ఒకసారి కొత్త వీడియో మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. ఈ వీడియో వచ్చి సూపర్ ఉండిద్ది. అతి తక్కువ ధరతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే వీడియో అనమాట. అయితే మాతో పాటు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ పేరన్నా నాగేశ్వరరావు గారు ఉన్నారు.
నాగేశ్వరరావు.
అయితే యాక్చువల్లీ ఈ వీడియో వచ్చి దేనికి సంబంధించి?
కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ గురించి.
సో గాయస్, అంతకుముందు ఎంబ్రాయిడింగ్ చేయాలంటే బీహార్ నుంచో యూపీ నుంచో వర్కర్స్ తేవాలి, వారు ఎంబ్రాయిడింగ్ చేయాలి, వాళ్ళ టార్చర్ మొత్తం భరించాలి కదా. సో దానికి ఆల్టర్నేట్గా ఇప్పుడైతే మిషన్స్ వచ్చినాయి అనమాట. చూడండి ఒకసారి మిషన్స్ ఎలా ఉన్నాయో. అది కూడా ఫైనాన్స్తో పాటు ఇక్కడ ఫైనాన్స్ కూడా అవైలబుల్లో ఉంది. మీరు ఒకసారి మిషన్ కొంటే మీకు ఫ్రీ సర్వీస్ ఉంది, వారంటీ ఉంది, ఎక్స్ప్లెనేషన్ ఉంది, మీరు ఎలా వర్క్ చేయాలి మిషన్ మీద మొత్తం చెప్తారనమాట. అయితే అన్న ఇప్పుడు ఈ మిషన్ ఉంది కదా, దీని పేరు
పల్లూస్ డబుల్ ఎయిట్ మోడల్ అండి.
Double head.
Twenty into fifty two frame area, two ఫిట్టింగ్లో blouse మొత్తం కంప్లీట్ అవుతుంది.
Okay okay so guys విన్నారు కదా. అయితే ఈ మిషనరీ బ్రాండ్ పేరు వచ్చి పల్లూస్
పల్లూస్ embroidery double
పల్లూస్ ఎంబ్రాయిడరీస్ అనమాట. దీంట్లో వేరియేషన్స్ ఉన్నాయి, డబల్ హెడ్, సింగిల్ హెడ్ అని చెప్పి అంతేనా?
single eight double eight.
Single head double head చెప్పి వేరియేషన్స్ ఉన్నాయి. వేరియేషన్ బట్టి ప్రైస్ అండ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది కదా. ఒక్కొక్కటి చిన్న కనుక్కుందాం. దీంట్లో ఎంత వర్క్ చేయొచ్చు?
Sir దీని మీద అప్రాక్సిమేట్లీ ఒక పర్ డేకి వచ్చేసి టూ థౌజండ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వర్క్ చేసుకోవచ్చు.
Two thousand two thousand five hundred వరకు దీని మీద వర్క్ చేసుకోవచ్చు.
Two thousand five hundred double eight కాబట్టి
డబల్ హెడ్ కాబట్టి. ఓకే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మార్కెట్లో ఒక ఎంబ్రాయిడింగ్కి ఎంత చార్జ్ చేస్తారు?
స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. అంటే డిపెండ్స్ ఆన్ ఏరియా, ఒక్కొక్క ఏరియాని బట్టి ఆ వర్క్ని బట్టి రన్ అవుతుంది.
ఏరియా వర్క్ని బట్టి, అంటే ఎంత వర్క్ అయితే అంత ప్రైస్ డిమాండ్ చేస్తారు కదా, ఆ వర్క్ డిజైన్ని బట్టి అనమాట. అయితే ఇప్పుడు మేము దీంట్లో ఇన్స్టాల్ చేసుకుంటాం కదా డిజైన్స్, డిజైన్ చేసుకుని ఎంటర్ కొట్టేస్తే అదే తీసుకుంటుంది కదా.
ఓకే, ఆటోమేటిక్గా సిస్టమే రన్ అవుతుంది.
ఓకే, మొత్తం మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా కొన్ని వాళ్ళు. ఇది మిషన్
స్టార్టింగ్ ప్రైస్ త్రీ ల్యాక్స్ అండి, బటర్ఫ్లై మోడల్.
ఇదా? ఇది starting price.
Starting price down payment కడితే మేము రిమైనింగ్ అమౌంట్ ఈఎంఐలు ఇస్తాం.
ఓకే, ఫస్ట్ మీరు చూపిస్తారు కదా.
చెప్తాను.
ఇది ఎంత పడుతుంది? Three lakhs butterfly.
Three lakhs starting price three lakhs, twenty twenty into thirty two frame area, starting price మూడు లక్షల నుంచి ఉన్నాయి.
ఇది కూడా సేమ్ వర్క్ చేస్తుంది కానీ సింగిల్.
సేమ్ వరకు కానీ సింగిల్ హెడ్. రన్ అయ్యేటప్పుడు వర్క్ వీడియో రన్ అయ్యేటప్పుడు వర్క్
చెప్పండి.
రన్ చేయి రన్ చేయి రన్ చేయి రన్ చేయం కదా.
సో గాయ్స్, పల్లూస్ ఎంబ్రాయిడరీ మిషన్స్లో అయితే ఆల్రెడీ రెండు వేరియంట్ చూసాం, ఇది మూడో వేరియంట్ అనమాట. దీని పేరు H S W five G అంటే five G signals.
హెచ్ఎస్డబ్ల్యూ ఫైవ్ జీ అండి. Five G five G
Okay, దీని different దీని different variation.
frame size twenty into thirty two, two ఫిట్టింగ్లో blouse మొత్తం కంప్లీట్ అవుతుంది.
Okay ఓకే ఇప్పుడు ఇవి ఏంటన్నా మీ branches?
Branches main branches Narasaraopet, Hyderabad,
Rajahmundry, Tirupati, Anantapur, Karimnagar, Guntur, Vizag.
Karimnagar, Guntur, Vizag.
So ఇన్ని చోట్ల వీళ్ళు బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. అండ్ దీంట్లో అసలు హైలైట్ ఏంటంటే సేమ్ డే డెలివరీ ఉంది అంతే కదా?
Same day machine delivery అనేది.
ఇది ఏ మిషన్? సేమ్ మిషన్.
పళ్ళు సిక్స్ జీ మోడల్ అండి, లేటెస్ట్ మోడల్.
ఇది ఫైవ్ జీ సిక్స్ అంటే దాన్ని మీరు డిఫరెంట్.
వేరియేషన్ అంటే లేటెస్ట్ వచ్చేసి ఫోటో ఎంబ్రాయిడరీ మటుకు లేటెస్ట్ ఫోటో సరిపోతుంది బడ్జెట్లో అయితే కస్టమర్ బడ్జెట్లో ఈ మిషన్ వేయవచ్చు.
ఓకే,
త్రీలో ఇది ఉంది, ఇక్కడ బ్లూ ఉంది. దీనిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. Four ఎవరు twenty into thirty two frame area అంటే పళ్ళులో heavy body and six G machine కాకుండా అన్ని కంపెనీలు అవైలబుల్ ఉంటుంది. బుకింగ్ చేసుకున్న సేమ్ డేనే డెలివరీ అయితే ఉంటుంది. మిషన్తో పాటు యూపీఎస్ కానీ, పేపర్ రోల్ కానీ, స్ప్రే బాటిల్ కానీ, మిర్రర్ షీట్స్ కానీ, పెన్ డ్రైవ్ ఐదు వేల ఐదు వందల డిజైన్ మిషన్తో పాటు ఫ్రీగా ఇవ్వబడుతుంది.
సో గైస్, వీళ్ళ కాడ మిషన్ కొంటే మీకు ఫ్రీ డెమో కూడా ఇస్తారు, స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారనమాట. మీరు ఎలా వాడాలి, ఎలా యూజ్ చేయాలని చెప్పి మొత్తం చెప్తారు. దీంతో పాటు సేమ్ డే డెలివరీ ఆల్రెడీ చెప్పారు కదా. And installation, one year warranty, service మొత్తం వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
సేమ్.
ఐడియా వచ్చారా?